హలో, హాయ్, నమస్తే. మనం ప్రస్తుతం అయితే జడ్చర్ల నియోజకవర్గ కేంద్రంలో వల్లూరులో అయితే మనం ఉన్నాం. ఇక్కడ వచ్చేసి మూడు తాండాలు కలిపి ఇక్కడ గ్రామ పంచాయతీ అయితే ఉంది. ఇక్కడ జలేందర్ నాయక్ గారు అయితే మన దగ్గర ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. అదేవిధంగా ఎమ్మెల్యే ఎలక్షన్లో తన వంతు పాత్ర ఏ విధంగా పోషించాడు, అదేవిధంగా తాండాలని, అదేవిధంగా గ్రామాన్ని టోటల్గా ఎలా కలిసి ఆ ఆరు గ్యారంటీల స్కీమ్ కానీ ప్రతిదీ ఎలా గడప గడపకు తీసుకెళ్లాడు, ఈ రోజు అనిరుధ్ రెడ్డి గెలుపులో ఏ విధంగా పార్టిసిపేట్ చేశారనే విషయం గురించి అన్నగారు. అన్న నమస్తే అన్న.
నమస్కారం అన్న.
ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ఆరు గ్యారంటీల స్కీమ్ ఉంది కదా అన్న?
అవును.
ఇప్పుడు అది ఇంప్లిమెంట్ అయినట్ట?
ఇప్పుడు మనం చూసుకుంటే తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఎలక్షన్ కంటే ముందు మేనిఫెస్టోలో ఏవైతే అంశాలు అమలు పరుస్తామని చెప్పిర్రో వాటిని చూసుకుంటే మనం ఒకటి ఫ్రీ బస్ అనేది అమలవుతా ఉంది. ఇంకొకటి ఆరోగ్యశ్రీ 10 లక్షలు అనేది ఆ స్కీమ్ కూడా అమలు కావడం జరుగుతుంది. ఉచిత విద్యుత్ గృహజ్యోతి కింద ఏదైతే పథకం ఉందో అది కూడా 200 యూనిట్ల వరకు ఫ్రీగా విద్యుత్ వినియోగదారులకు, నిరుపేదలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలా చూసుకుంటూ పోతే మనకు రైతు రుణమాఫీ అనేది రైతు రుణమాఫీ 2 లక్షల వరకు ఉన్న వాళ్ళందరికీ కూడా మాఫీ కావడం జరిగింది. 2 లక్షల పైన ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్లకు కార్యాచరణ రూపొందించడం జరుగుతూ ఉంది. అది కూడా వారం రోజుల లోపల గైడ్ లైన్స్ వస్తాయి. కాబట్టి ఈ దేశంలో ఏ గవర్నమెంట్ చేయనటువంటి పనిని రుణమాఫీ రైతులకు, రైతు లేనిదే రాజ్యం లేదు అనే నినాదం నుంచి, జై జవాన్ జై కిసాన్ అనే నినాదం నుంచి ఆ యొక్క అంశాలను కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ తీసుకొని ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని, రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ చేపట్టడం జరిగింది. కాబట్టి ఇచ్చిన హామీలు అమలు చేయడమే కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా, కాంగ్రెస్ పార్టీ యొక్క చెప్పిన మాట ప్రకారం చేసే నైజమున్న పార్టీగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరణ చూసి వేరే పార్టీ వాళ్ళు ప్రపంచమే బిత్తరపోతున్నట్లుగా ఎలా సాధ్యమైంది ఈ రుణమాఫీననే అంశాన్ని ప్రపంచమే మన తెలంగాణ వైపు ఆశతో మిగతా రాష్ట్ర రైతులు చూస్తున్నటువంటి క్రమాన్ని మనం చూడవచ్చు.
జలేందర్ నాయక్ గారు,
చెప్పండి.
ఇప్పుడు మీరు యాక్చువల్గా ఈ గ్రామం లోపట, ఈ తాండా లోపట ఇప్పుడు ప్రజలందరినీ ఐకమత్యం ఎలా చేయగలిగారు మీరు?
ప్రజల ఐకమత్యం అంటే నేను ఒకటే నిన్న ఇండిపెండెన్స్ డే రోజు కూడా నా స్పీచ్లో ఇంటిగ్రిటీ గురించి మాట్లాడడం జరిగింది. ఐక్యత అనేది ఎలా వస్తుందంటే, ఏదన్నా ఒక ఇష్యూ జరిగినప్పుడు ఆ ఇష్యూ కామన్ అయినప్పుడు, అందరికీ ఒకటే ఇష్యూ కామన్ అయినప్పుడు ఐక్యత రావడం జరుగుతుంది. మా యొక్క వల్లూరు సమస్య వచ్చినప్పుడు మేము 5.5 లక్షలకే పొలాలు ఇవ్వడం జరిగింది గవర్నమెంట్కి. అలాంటప్పుడు ఏమైంది అంటే, ఇక్కడ మనం జడ్చర్ల నుంచి ఒక 4 కిలోమీటర్లే మా యొక్క గ్రామము. కోటి రూపాయలకు భూములు ఒక మార్కెట్ వాల్యూ ప్రకారం కోటి రూపాయలు, ఒక ఎకరాకు కోటి రూపాయల కేటాయించి తీసుకోవడం జరుగుతుంది ఒక్కొక్కరు. గ్రామ ప్రజలు చాలా ప్రేమానురాగాలతో అందరూ కలిసిమెలిసి ఉంటారు కాబట్టి మనము ఆ ఐక్యతను తేగలిగినాం. ఎలాంటి భేషజాలకు పోకుండా మాకున్న సమస్యలు మేమందరం కలిసి పోరాటం చేసి సాధించుకుంటామని నేను మీకు తెలియజేస్తున్నాను.
అన్న, ఈరోజు ఎమ్మెల్యే యంగ్ డైనమిక్ లీడర్ అంటారు.
అవును.
ఇప్పుడు కొత్త కొత్త ఇప్పుడు విద్యార్థులను చూసి తన బాధపడి ఇలాంటి నిరుపేదలకు షూస్ పంపిణీ కార్యక్రమం కానీ, ఇంకొక ఈ తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది ఒక విషయం ఏంటంటే, నాకు ఎస్కాట్ వద్దు, నా కార్యకర్తలు నాకు ఎస్కాట్గా పనిచేస్తారు, ఎందుకంటే నిరుపేదలకు పోలీస్ స్టేషన్లో ఉండాలి ఒకరు కంపల్సరీగా, ఇలాంటి నిర్ణయాలు సంచలనాత్మక నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాడు. ఎలా చూస్తారు మీరు?
ఒకటి, మా యొక్క గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారైన జనంపల్లి అనిరుద్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే, ఆయన ఏదైతే చెప్తాడో, ఏదైతే మాటిస్తాడో అది ఆచరణలో వచ్చే వరకు నిద్రపోడు. ఆయన ఒక డైనమిక్ లీడర్గా మేము భావిస్తాము. నేను చాలామంది ఎమ్మెల్యేలను కూడా వాళ్ళ యొక్క బిహేవియరు, పనితనం కూడా చూడడం జరిగింది. కానీ మా యొక్క ఎమ్మెల్యే గారి యొక్క నైజము, ఆయన స్టైలు ఒక వేరే లెవెల్లో ఉంది. ఆయన స్టైల్, బిహేవియర్ అది ఎలా అంటే, ఆయన ఒక పని అనుకుంటే ఆ పని చేస్తాడు. నేను ఒక ఎగ్జాంపుల్ ఏ పని చేసిండు అనేది కొన్ని ఎగ్జాంపుల్ తీసుకుంటే, మన తుమ్మలకుంట తండాలో దాదాపు మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వాటర్ సప్లై కనెక్షన్ అనేది లేదు. ఎమ్మెల్యే గారు గెలిచిన అయితే నేను ఫస్ట్ మొదటగా మన ఎలక్షన్స్ కంటే ముందే ఒక 15 రోజుల ముందు ఓటు అసెంబ్లీ ఎలక్షన్స్లో మనం ఓటేస్తామన్న ముందే ఆ సమస్యను ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, నేను గెలిచిన 30 రోజుల్లో ఆ పని చేస్తా అని చెప్పారు. కరెక్టు 30 రోజులకు మనకు వాటర్ సప్లై వర్క్ అయ్యి ఆ తండకి వెళ్తే ఇప్పుడు ఆయనను ఒక దేవునిగా భావిస్తారు. అనిరుద్ రెడ్డి గారిని తుమ్మలకుంట తండ ప్రజలు ఒక దేవునిగా భావించి, ఇన్ని స్వతంత్రం వచ్చినా మాకు వాటర్ సప్లై కాంది ఇంటింటికి నల్లాలు ఫిట్ చేసిర్రు అనే భావనలో ఆ ప్రజలు ఉన్నారు. అదేవిధంగా మాకు తాగడానికి మంచినీళ్ళు లేవు. కంపెనీల వల్ల కొంత భూగర్భ జలాలు క్షీణించినాయి. వాటి యొక్క నాణ్యత క్షీణించడం వల్ల అన్నగారిని చెప్పిన వెంబడే విర్కో ఫార్మా కెమికల్ వాళ్ళతో మాట్లాడి ప్రతి తండాకు మరియు మా విలేజ్లలో వాటర్ ప్లాంట్లని, ఫిల్టర్ వాటర్ ప్లాంట్లని ఏర్పాటు చేయడం జరిగింది. మంచినీరు తాగాలనేది ఆయన యొక్క ఉద్దేశం. వాటిని కూడా ఎమ్మెల్యే గారే వచ్చి ఓపెన్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా షూ పంపిణీ గురించి ఆయన ఎట్లా కనిపిస్తారు మాకంటే, షూ పంపిణీ వల్ల విద్యార్థులకు షూ పంపిణీ చేస్తే ఒక్క ఓటు కూడా ఆయనకు రాదు. ఆయన మాట పాదయాత్రలో ఆయన ఏదైతే విద్యార్థులు షూ లేకుండా నడవడం అనే బాధను చూసిండో ఆ బాధను ఆయన అనుభవించి తన సొంత కొడుకు ఏవైతే షూ తొడుగుతాడో ఆ షూలనే ప్రతి బిడ్డకు ఈ జడ్చర్ల అసెంబ్లీ స్థానంలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ పిల్లలు నా యొక్క పిల్లలుగా అని భావించి ఆయన ప్రతి వాళ్ళకు కూడా బాటా కంపెనీ యొక్క షూ ఇవ్వడం అనేది మేమంతా ఆయనకు రుణపడి ఉంటాం. ఇట్టి విషయంలో ఆయనను ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా స్కూల్ పిల్లలకు ఒక ప్లాన్ చేస్తున్నాను. అది రివీల్ చేయదు కాబట్టి చెప్పను. అది మా యొక్క స్కూల్ పిల్లలకు కూడా నేను కూడా ఒక హెల్ప్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చూస్తే గవర్నమెంట్ పాఠశాలలో అమ్మ ఆదర్శ కమిటీల తరపున ప్రతి స్కూల్స్లో ఏవైతే మినిమం నీడ్స్ కావాలనో టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్ అవన్నీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఆ వర్కులు కూడా నేను నాతో పాటు మా మిత్రులు చేయడం జరిగింది.
అన్న, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉంది.
అవును.
ఈ కొల్లూరు చూసుకున్నట్టుగైతే మిమ్మల్ని అధిష్టానం ఆదేశించి మిమ్మల్ని మీ నిలబడండి, నిలబడి ఇంతకుముందు గవర్నమెంట్లో చేయలేదు, మన గవర్నమెంట్లో మీ గ్రామానికి ఆ తాండా ప్రజలకు మంచి చేయండి అంటే ఏ కార్యక్రమంలో దృష్టి పెడతారు మీరు?
ప్రధానంగా మీరన్నట్లు స్థానిక సంస్థలు అతి త్వరలోనే రావడం జరుగుతూ ఉంది. స్థానిక సంస్థల్లో ఎవరైతే సర్పంచ్గా నిలబడే అభ్యర్థుల కంటే ఎవరైతే గెలుస్తారో ఆ అభ్యర్థి ముందు చాలా పెద్ద టాస్కే ఉంది. 10 సంవత్సరాల పాలించినటువంటి పాలకులు చెప్పిన విషయాలు నమ్మి చాలా మోసపోవడం జరిగింది. ఇప్పుడు మా వల్లూరు ప్రాంత సమస్యలే తీసుకుంటే ప్రధానంగా ప్యాకేజీ డబ్బులు రావాలి. తర్వాత R&R సెంటర్లో పునరావాసాల కేంద్రాలకు మాకు ప్లాట్లు కేటాయించాలి. 300 గజాల ప్లాటు ఇండివిజువల్కి ఇస్తామనేసి చెప్పారు. ఎవరైతే పీడిఎఫ్గా పరిగణించబడతారో వాళ్ళందరికీ 300 గజాల ప్లాట్ ఇస్తామని చెప్పారు. అయితే ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి. మనం ఎమ్మెల్యే గారు ఇట్టి విషయాన్ని మేము ఎమ్మెల్యే గారి దృష్టికి మా విలేజ్కి వచ్చినప్పుడు తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన వెంబడే ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే కలెక్టర్ గారితో మాట్లాడి మాకు 25 లక్షల ఒక జాయింట్ ఫ్యామిలీకి 25 లక్షల రూపాయలు రావాలనేసి కలెక్టర్ గారి నుంచి కమిషనర్ గారికి R&Rకి లెటర్ పంపించడం జరిగింది. ఆ పనులు కూడా స్పీడప్గా జరుగుతూ ఉన్నాయి. ఈ విషయంలో ఎమ్మెల్యే గారిని మా గ్రామాల తరపున, అందరి తరపున కూడా, మా గ్రామ ప్రజల తరపున మేము ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా గెలిచిన తర్వాత వల్లూరు గ్రామానికి గత పాలకులు ఎవరు రాలేదు. ఈయన గెలిచిన తర్వాత దాదాపు 8 నెలల సమయంలోనే 4 సార్లు వచ్చి మా యొక్క సాధక బాధలు వినడం జరిగింది. కాబట్టి ఇలాంటి డైనమిక్ లీడర్కి మేము ఎల్లకాలం సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తున్నాను.
లాస్ట్ క్వశ్చన్ అన్న, మీ గ్రామ ప్రజలకు, తాండ ప్రజలకు మీరు ఏ సూచన ఇవ్వగలుగుతున్నారు లోకల్ బాడీ ఎలక్షన్లో?
ఒకటి, నేను ప్రధానంగా మా గ్రామ ప్రజలకు కానీ తండవాసులకు కానీ కోరేది ఒకటే ఒకటి. ఇప్పుడు నెల రోజుల్లో వచ్చి నేను సేవ చేస్తా అని చెప్తే వాళ్ళని ఎవరిని కూడా నమ్మకండి. మీరు ఏం చేయండి అంటే నాకే సపోర్ట్ చేయమని నేను అనట్లేదు. నాకంటే బెస్ట్ క్యాండిడేట్ మీకు దొరికితే వాళ్ళకు కూడా మీరు సపోర్ట్ చేయొచ్చు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే నాకే ఎందుకు సపోర్ట్ చేయాలి అనే విషయంలో నేనేంటంటే మనం ఇంతవరకు ఎలాంటి అవినీతికి పాల్పడలేదు ఇతరులలాగా. అదేవిధంగా ఎప్పుడైతే మన గవర్నమెంట్ వచ్చిందో ఆ రోజు నుంచి ప్రతి తండాలో ఫిల్టర్ వాటర్ కానీ, తర్వాత ఎక్కడ ఏ సమస్య ఉన్నా వాళ్ళు పిలిచిన ఎంబడే వెళ్తున్నాను. అదేవిధంగా రోడ్డు కూడా పెద్దపల్లి నుంచి తండకొచ్చే రోడ్డు కూడా మరమ్మతు చేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్ని శానిటైజ్ చేయడం జరిగింది. కాబట్టి మనం స్థానిక సంస్థల్లో నేను ఈసారి కంటెస్ట్ చేయబోతున్నాను. మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలి. మీ ఆశీర్వాదం ఉంటే నేను ఎంతవరకైనా వెళ్ళి కొట్లాడగలుగుతాను. మీ యొక్క సపోర్ట్ లేనిది నేనేం చేయలేను.
అలా యాక్చువల్గా మీ గ్రామ పరిధిలో మాకు అందిన సమాచారం, మీరు చనిపోయిన వ్యక్తులకు పరామర్శించడానికి వెళ్ళి 5000 అలా అంటే మీకు తోచినంతగా హెల్ప్ చేస్తూ ఉంటారంట. ఎంతవరకు వాస్తవమన్న ప్రజలు అనుకుంటున్నారు?
అన్న, ఒకటి, నేను సంపాదన కోసమైతే రాజకీయాలు చేయదలుచుకోలేదు. ఎందుకంటే నేను ఏం రియల్ ఎస్టేట్ చేసి నా యొక్క సంపాదన, ఆర్థిక పరిస్థితి మెరుగ్గానే ఉంది. నేను సంపాదన ఊరు పైన పడి అందరిలాగా సంపాదించుకోవాలి అని నేను రాజకీయాల్లోకి రాలేదు. నేను ఎప్పుడైనా నిజాయితీగా ఉన్నా, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు మనం. ఆ నిజాయితీతోన రియల్ ఎస్టేట్లో మనకు మంచి ఫ్యూచర్ ఉంది, నేను మంచిగా బతుకుతా ఉన్నా. అయితే మన ఇన్స్పిరేషన్ ఏంటంటే అనిరుద్ రెడ్డి గారు. ఆయనకు ఉన్నా లేకున్నా ఆయన యొక్క హెల్ప్ చేసే గుణం ఏదైతే ఉందో దాన్ని అలవాటు చేసుకోవాలని నేను కూడా సేవా కార్యక్రమాలు చేయదలుచుకున్నా. డబ్బు మనిషి ఎప్పుడైనా సంపాదించవచ్చు, కానీ నా యొక్క గ్రామ ప్రజలకు సేవ చేసి వారి యొక్క రుణం నేను తీర్చుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు డబ్బు సమస్య కానే కాదు, రాజకీయం నాకు అధికారం ఉన్నా లేకపోయినా నేను ఎప్పుడు ఎవరితో కూడా ఇంతవరకు గొడవ పడింది లేదు. మనం ఎప్పుడైనా శాంతియుతంగానే కూల్గానే ఉంటాం. వాళ్ళు ఎంత అవతలి వ్యక్తి ఎంత రెచ్చగొట్టినా మనం రెచ్చిపోయేది లేదు. అదేవిధంగా డబ్బు గురించి నేను ఊరిపైన పడి పందికొక్కుల్లాగా సంపాదించాలని నా ఉద్దేశం కానే కాదు. సేవే మార్గం పెట్టుకున్నా, మంచి అనేది ఏందనేది చూపిద్దాం అనుకున్నా, ఈ గ్రామ ప్రజలకు మంచి చేసే రాజకీయాల నుంచి అప్పుడు మనం కొనసాగాలనా విరమించాలనా అనేది ఈ 5 ఏళ్లలో మనం దేవుని దయ వల్ల సర్పంచ్గా గెలిస్తే మంచి ఏందనేది ఈ 5 సంవత్సరాలు ఖచ్చితంగా వల్లూరు ప్రజలకు చూయించే నేను చూయించి వాళ్ళతో మన్ననలు పొందగలుగుతానని మీకు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు గెలవక ముందు ఓ లెక్క, గెలిచిన తర్వాత మరో లెక్క కొంతమంది నాయకులు అయితే ఉంటారు. మరి మీ ఎమ్మెల్యే గారు ఎలా ఉంటారు మీ దగ్గర?
ఒకటన్నా, అనిరుద్ రెడ్డి అన్న గెలవాలని చెప్పేసి నేను తుల్జా భవానీ మాత మహారాష్ట్రలో ఉన్న టెంపుల్కి ఎలక్షన్ కంటే ముందు రోజు ఆయన తిరుపతికి వెళ్ళడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. నేను మహారాష్ట్రకి వెళ్ళడం జరిగింది. ఆ రోజు సాయంత్రమే ఆయన నాకు కాల్ చేయడం జరిగింది, ఏంది జలేందర్ పరిస్థితి అని. నేను ఆ రోజే చెప్పడం జరిగింది ఆయనకు ఎలక్షన్ రిజల్ట్ రాకంటే ముందే, అన్న మనం 15,000 మెజార్టీతోని గెలుస్తామని. నేను ఆ మొక్కు ఇంకా తీర్చుకోవాలి, అది ఎమ్మెల్యే గారు టైం ఇస్తే ఆ యొక్క కార్యక్రమం కూడా చేయాల్సి ఉంది. ఎమ్మెల్యే గారికి నాకు ఇచ్చే రెస్పాన్సు ఆయన గెలవకన్నా ముందు కూడా అదే విధంగా ఉంది, గెలిచిన తర్వాత ఆయన యొక్క రెస్పాన్స్ రెట్టింపుగా ఉంది. ఏదైతే అబండాలు ఉన్నాయో ఆయన స్పందించడు, మాట్లాడాడు అనేది శుద్ధ అబద్ధం. నా ఫోన్ ఆన్ చేసి మీరు చూసుకోండి, ఆయన ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు, మంచి రెస్పాన్స్ ఇస్తారు. ఇలాంటి ఎమ్మెల్యేలను నేను ముగ్గురు నలుగురిని చూసినా కానీ ఇలాంటి ఎమ్మెల్యేను నేను ఎప్పుడు చూడలేదు. ఈయనను కాపాడుకోవడం ఈ జడ్చర్ల యొక్క జడ్చర్లకు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారి అవసరం చాలా ఉంది. ఈయనను మనమంతా కలిసిమెలిసి, ఈయన ఒకటే పని చేసే నైజం, ఉన్నది ఉన్నట్లు చెప్పడం, అయితే అవుతుంది, లేదంటే కాదనే మనస్తత్వం.
అలా నాకు ముఖ్యంగా ఒకటైతే బాగా వినబడతా ఉంది.
అన్న,
ఈ ప్యాకేజీ విషయం అంటున్నారు, ఏంది ప్యాకేజీ అర్థం కావడం లేదు నాకు.
అన్న, ఒకటి R&R 2013 చట్టం ప్రకారం దాన్ని బేస్ చేసుకొని గత పాలకులు ఒక జీవోని తీసుకురావడం జరిగింది. దాంట్లో ఏముందన్న అంటే సింగిల్ ఫ్యామిలీకి, అంటే ఎవరైతే తండ్రి లేదు అని అంటే తల్లి లేదు, వారి పిల్లలు లేకుండా సపరేట్గా ఎవరైతే మ్యారేజ్ కానీ యువకులు 18 సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 6,50,000 ఇస్తామని, మరియు జాయింట్ ఫ్యామిలీకి 16,50,000 32,000 ఇస్తామని చెప్పేసి గత ప్రభుత్వం జీవో ఇవ్వడం జరిగింది. కానీ అనిరుద్ రెడ్డి గారు ఆ యొక్క జీవోని మా యొక్క ఇబ్బందులను దృష్టి పెట్టుకొని దాన్ని జాయింట్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి విషయాన్ని 25 లక్షలు చేయాలనేసి లెటర్ కలెక్టర్ మేడం గారు, అనిరుద్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఫార్వర్డ్ చేయడం జరిగింది. కానీ దాంట్లో యువకులకు 18 సంవత్సరాలు నిండిన యువకులకు కనీసం 20 లక్షలు ప్యాకేజీ వాళ్ళకు వచ్చేటట్లు, ఎందుకంటే వాళ్ళు కూడా మ్యారేజ్ చేసుకుంటారు, ఒక సంవత్సరము 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మ్యారేజ్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ వస్తాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా జాయింట్ ఫ్యామిలీగా ట్రీట్ చేయాలని, సాధ్యమైతే 25 లక్షలు కూడా ఇవ్వాలని, ఆ యువకులను ఆదుకోవాలని మేము కోరడం జరుగుతూ ఉంది. నేను కూడా యువకులకు ఒకటే సందేశం ఇవ్వదలుచుకున్నాను, నేను మీకోసం పని చేస్తాను, మీకోసమే కష్టపడతాను, మీరెవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీకు ప్యాకేజీని ఇప్పించే బాధ్యత నా భుజాలపైన వేసుకుంటాను. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే మన గౌరవనీయ ఎమ్మెల్యే గారి పైన నాకు ఆ నమ్మకం ఉంది కాబట్టి మీకోసం కొట్లాడతానని, ఆ ప్యాకేజీ కూడా జాయింట్ ఫ్యామిలీతో పాటు వచ్చే విధంగా కృషి చేస్తానని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
ఇప్పుడు యాక్చువల్గా ప్రతి ఒక్కరు వచ్చి ఇదే విధంగా చెప్తా ఉన్నారన్న, అంటే మిమ్మల్ని ఎలా నమ్మాలి గ్రామ ప్రజలు?
అవునన్నా, నేను అదే అంటున్నా. నన్ను ఎందుకు నమ్మాలంటే ఒక్కసారి ట్రాక్ రికార్డు చూసుకోండి అన్న. మనమున్న గత 14 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో మనము ఎవరిని మోసం చేసింది లేదు, ఎవరిని దగా చేసింది లేదు, లేకుంటే ఏ కూడా అవినీతికి పాల్పడింది లేదు. మనం ఏమున్నా తెరిచిన పుస్తకం. నా ప్రస్థానం ఏంటంటే తెరిచిన పుస్తకం. ఎవరితోనో మనం గొడవపడింది లేదు, మోసాలకు పాల్పడింది లేదు. మన బిజినెస్ ఏదో మనం చేసుకున్నాం, మన సేవ ఏదో మనం చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి నా యొక్క ప్రస్థానం చూడండి, నేను ఎక్కడన్నా మోసం చేసి ఉంటే నాకు ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మీరు మీ యొక్క సహకారం అందియకండి. లేదు నేను ఏదన్నా మంచి చేయగలుగుతా, ఊరికి ఉపయోగపడతా, లేదంటే యువకులకు అండగా ఉంటా ఆపదలు ఉన్నప్పుడు అనుకుంటే నాకు ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే అన్న. ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లో చూసుకున్నట్టుగైతే వల్లూరు గ్రామం భారీ లీడ్ ఇవ్వడం జరిగింది.
అన్న అవును.
అంటే మీతో పాటు మీ వెనుక ఉన్నటువంటి కార్యకర్తలు ఉంటారన్న, మీతో పాటు కలిసి అంటే మీరు ఎలా సాధ్యపడింది మీకు అంత ఐకమత్యంగా ఉండి ఈ ఇట్లా లీడ్ తీసుకురావడం?
అన్న అదే అన్న, వల్లూరు గ్రామ ప్రజలంటే ఐకమత్యతకు మారుపేరు. ఈ ఐకమత్యం మా యొక్క కార్యకర్తల్లో, మాలో, మా నాయకులలో అందరం కలిసి 3 రోజులైతే మేము ఎవరం కూడా నిద్రపోలేదన్న. ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ ముందు రోజు 3 రోజులు మేము నిద్రపోలేదు. ప్రతి ఒక్కరికి, మా కార్యకర్తలకు, మా నాయకులకు, మా గ్రామ ప్రజలకు, ప్రతి ఒక్కరికి మనం చేయాల్సింది ఏం లేదు, చేతులెత్తి నమస్కరించడం తప్ప వేరే వేరే మార్గాలలో మనం వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపలేమన్నా. ఎందుకంటే మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరం కష్టపడితేనే వల్లూరు గ్రామం నుంచి లీడ్ చేయడం జరిగింది. ఏ ఒక్కరి వల్లనూ అది సాధ్యపడదు, సాధ్యం కాలేదని నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో మీ కార్యకర్తలని ఎలా ముందుకు తీసుకెళ్తారు ఇప్పుడు?
తప్పకుండా నా చిన్న చిన్న సమస్యలు, అదేవిధంగా చిన్న చిన్న మనస్పార్థాలు కొంతమంది క్రియేట్ చేయడం జరిగింది, రావడం జరుగుతూ ఉంది. కాకపోతే మేమంతా ఒక కుటుంబం. ఇప్పుడు కుటుంబంలో కలహాలు అనేటివి వస్తూ ఉంటాయి. వాటిని మేమందరం కూర్చొని పరిష్కరించుకొని కాంగ్రెస్ పార్టీ వల్ల మా ఊరికి ఉపయోగం జరిగే విధంగా చిన్న చిన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాను.
ఓకే. విధంగా అనిరుద్ రెడ్డి గారు ఎలాగైతే షూస్ కంపెనీ కార్యక్రమం స్కూల్లో చేస్తున్నాడో, నేను కూడా మన గ్రామం లోపట చేస్తా ఉంటా. అది ఏదో నేను చెప్పను అని అయితే వాస్తవంగా చెప్తా ఉన్నాడు. అది డైరెక్ట్గా చేసి చూపిస్తా అని అయితే తెలియజేస్తా ఉన్నాడు. ఈ గ్రామ ప్రజలకైతే విన్నవించుకుంటున్నాడు, కంపల్సరీ లోకల్ బాడీ ఎలక్షన్లో డబ్బులకు మద్యానికి లొంగకపోకండి. ఎందుకంటే అనుక్షణం మీ మధ్యలో ఉండేటువంటి వ్యక్తి కావాలన్నా, నెల రోజుల ముందు వచ్చి ఓటు అడిగే వ్యక్తి కావాలన్నా ఒకసారి ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలని చెప్పి అన్నగారు చెప్పడం అయితే జరిగింది.